చాలా రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో స్టైలిష్ స్టార్ Allu Arjun గురించి మాట్లాడుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. నంద్యాల వైసీపీ ఎన్నికల అభ్యర్థి స్వయంగా రంగంలోకి దిగారు ఆయన. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం కూడా నిర్వహించారు. రవిచంద్రారెడ్డిని గెలిపించాలని అక్కడి ఓటర్లకు పిలుపునిచ్చారు ఆయన. తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి రవిచంద్రారెడ్డి ఇంటికి వెళ్లారు బన్నీ. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి Allu Arjun దంపతులకు క్లోజ్ ఫ్రెండ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రవిచంద్రారెడ్డికి బెస్ట్ విషెస్ తెలిపారు బన్నీ. బన్నీ రాక నేపథ్యంలో అక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చారు ఫ్యాన్స్. ఇక ఇదిలా ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి Allu Arjun గారిపై మెగా అభిమానులు, పవన్ అభిమానులు విమర్శలు సైతం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ ఇష్యూ వలన మెగా ఫ్యామిలీ నుండి Allu Arjun దూరం కానున్నారట. అందుతున్న సమాచారం ప్రకారం మెగా ఫ్యామిలీ అన్ని గ్రూపుల నుండి Allu Arjun లెఫ్ట్ అయిపోయారట. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు ఈ విషయంపై కాస్త సీరియస్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల ప్రయాణం విజయవంతంగా సాగాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఇటీవల ఒక పోస్ట్ పెట్టారు బన్నీ. పవన్ ఎంచుకున్న మార్గం, సేవ చేయాలన్న నిబద్ధత పట్ల ఎంతో గర్విస్తున్నానని పేర్కొన్నారు. ఒక ఫ్యామిలీ మెంబర్గా నా ప్రేమ, మద్దతు ఎప్పటికీ మీకే ఉంటాయి. మీ ఆశయాలు, లక్ష్యాలు నెరవేరాలని కోరుకుంటున్నానని పోస్టులు రాసుకొచ్చారు బన్నీ.